హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్,
అందరికీ happy new year friends. రెండు రోజులు లేట్గా చెప్తున్నాను నేను హ్యాపీ న్యూ ఇయర్.
happy new year.
New year రోజు నాడు కూడా పనిలోకి వెళ్ళారనమాట. ఈయన రోజు పని మానే అని అనగట్టుకి పని మానేస్తే కూపన్ డబ్బులు పోతాయి, ఎందుకు మానేస్తాను వెళ్ళారనమాట.
మరి మరి పనులకు వెళ్ళకపోతే ఎలాగా?
మేమైతే న్యూ ఇయర్కి అయితే మేము చర్చికి వెళ్ళాం. పొద్దున్న పది గంటలకు వెళ్ళి రెండున్నర వచ్చిన అయిందనమాట వచ్చేటోడికి. ఇంకా అక్కడే భోజనాలు భోజనం కూడా అక్కడే చేసేసాం.
నాకు తెచ్చేయారు భోజనం అక్కడ చర్చి కాడి నుంచి.
మేము వచ్చిన అరగంటకు వచ్చాడు, మూడు అయిపోయింది పంప నుంచి వచ్చేటోడికి.
లేట్ అయిపోయింది ఆ రోజు.
అందుకనేసేసి ఇంకా ఆ రోజు వీడియో తీయడానికి కూడా కుదరలేదనమాట. నిన్నైతే చిన్న పని ఉండి మేము సోమలకోట వెళ్ళాం ఫ్రెండ్స్. అదే తమ్ముడు బండి తీసుకున్నాడు కదా, ఫైనాన్స్ కట్టి పని మీద ఇంకా అలాగ వెళ్ళాం అనమాట.
ఈఎంఐ కట్టనాకి వెళ్ళాం.
నిన్న కూడా వీడియో కుదరలేదు. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే మనకి youtube నుంచి pement అయితే వచ్చింది ఫ్రెండ్స్. pement ఇంకా మనకి bonus కూడా వచ్చిందనమాట.
youtube bonus
youtube bonus వచ్చింది. ఫస్ట్ టైం మనకి bonus. ఇదైతే ఫోర్త్ pement అనమాట మనకి.
నాలుగోది.
మూడోది అయితే వీడియో చేయలేదు.
ప్రతిసారి ఏం తెస్తాము
ప్రతిసారి ఎందుకు తీయడం అనేసి ఆగిపోతున్నాం, కానీ అడుగుతున్నారు డబ్బులు పడలేదా మీకు, వీడియో చేయట్లేదు, ఎంత పడ్డాయి ఈ మంత్ అనేసి.
అని కామెంట్లు అడుగుతున్నారా?
కామెంట్లోనే కాదు ఊళ్ళోనే కూడా అడుగుతున్నారు డబ్బులు రావట్లేదు అనేసి. బయటకు వెళ్తుంటే వీడియోలు చేస్తున్నారు కదా, డబ్బులు రాలేదు ఇంకా నన్ను అడుగుతున్నారు. అందుకే నాలుగో pement చేసి చెప్దాము అనేసి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి వీడియోని అయితే హైప్ చేయండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మా బుజ్జి ఫ్యామిలీకి.
పొట్టి ఫ్యామిలీ.
ఇప్పుడైతే ఎంత డబ్బులు వచ్చినాయో చెప్తాను.
youtube bonus ఎంత వచ్చిందో చెప్పు.
youtube bonus అయితే మాకు ముప్పై డాలర్లు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. అంటే చిన్న క్రియేటర్ కదా మరి మేము, అంటే చిన్న క్రియేటర్స్ నుంచి పెద్ద క్రియేటర్ వరకు సపోర్ట్ చేస్తూ youtube bonus అయితే ఇవ్వడం జరిగింది అందరికీ.
అది
మరి ఎవరైనా వీడియో చేశారో లేదో తెలియదు కానీ నేనైతే చెప్పేస్తున్నాను. ముప్పై డాలర్లు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. అది మనం ఇండియన్ కరెన్సీలో చూసాం ఎంత అయింది, రెండు వేల ఏడు వందల చిల్లర ఏమన్నా ఇంకా పైన
రెండు వే రెండు వేల ఏడు వందల అంతే
చిల్లర అనమాట. అంత అయితే వచ్చింది మాకు bonus అయితేనే.
అది.
నేనైతే షాక్ అయిపోయాను, మీకు youtube నుంచి bonus వచ్చిందని మెయిల్ రాగానే. అసలు నేను అనుకున్నాను కానీ వస్తుంది మనకి చిన్న క్రియేటర్ కదా రాదు రాదు అనేదాన్ని అసలునే. కానీ రావడం అయితే చాలా హ్యాపీగా ఉంది. అయ్యి డబ్బులు ఇంత వచ్చినాయి అంత వచ్చినాయి అని కాదు, కానీ youtube నుంచి bonus రావడం అంటే గ్రేటే కదా. అప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి పనిలోంచి వచ్చిన వెంటనే మెయిల్ కూడా చూపించేసాను నేనుకి, మనకి youtube నుంచి bonus వచ్చింది అంటాను. నిజమా, షాక్ అయిపోయారు ఈయన. అప్పుడైతేనే ఇంకా ఫోర్త్ pement కూడా వచ్చిన తర్వాత చేద్దాంలే వీడియో అనేసి ఇంకా అవి ఇవి కలిపి వచ్చినాయి అనమాట డబ్బులు.
అది మనం youtube నుంచి ఇన్కమ్ను bonus కలిపి pement
ఇన్కమ్ bonus కలిపి వచ్చింది, pement అంతా కలిపి వచ్చింది అనమాట. మనకి నవంబర్ ఇరవై మూడుని క్రెడిట్ అయినాయి అనమాట. నవంబరా డిసెంబరా కాదు, నవంబర్ డబ్బులు డిసెంబర్కి వచ్చినాయి
నవంబర్ డిసెంబర్కి వచ్చినాయి. మనం ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఇప్పుడు చెప్తున్నాం,
చెప్తున్నాం, కొత్త సంవత్సరంకి చెప్తున్నాం అనమాట.
కొత్త సంవత్సరం చెప్తున్నాం.
ఈ డిసెంబర్లో కదా ఈ డబ్బులు,
నవంబర్ డబ్బులు అయ్యి డిసెంబర్లో పడ్డాయి.
నవంబర్ డబ్బులు డిసెంబర్లో పడ్డాయి
ఇరవై మూడు ఇరవై ఇరవై మూడో తారీఖున
ఇరవై మూడో తారీఖు. అంటే డిసెంబర్కి సంబంధం లేదు, కాకపోతే నవంబర్ డబ్బులు అనమాట.
లే అంటే ఇక ఈ పనిలోకి వెళ్ళిపోతాం వల్ల గట్రా ఇంక వీడియో తీయడానికి కుదరలేదు.
కుదురు
ఏ
స్కూల్లో మాస్టర్ దగ్గర ఇలా చేతులు కట్టుకుంటా.
తప్పేముందా, చేతులు కట్టుకుంటే తప్పేముందా, మంచిదానివే.
ఈయన పనిలోకి వెళ్తాం వల్లనే వీడియో చేయలేదు ఫ్రెండ్స్, లేకపోతే అసలు ఎప్పుడో చేయాలి వీడియో, పది రోజులు అవుతుంది వీడియో చేసేసి ఈ పాటికి. ఈయన ఉంటేనే కానీ నేను మాటలేను పక్కన మామూలుగా.
నాకేమో మాటలు రావు.
నేను వీడియో అంటే బ్లాగింగ్ అయితే ఏదో పని చేసుకుంటూ ఏదో ఒకటి మాట్లాడేస్తాను, కానీ ఇలా డైరెక్ట్గా మాట్లాడడం అసలు మాటలు రావు, ఏం మాట్లాడాలో కూడా కన్ఫ్యూజ్ అయిపోతాను నేను. అందుకే ఈయన పనిలోకి
కానీ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ చే మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు friends.
Thank you friends.
నా తరఫు నుంచి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఒక్క చిన్న సలహా ఫ్రెండ్స్. ఎందుకంటే
ఇప్పుడు న్యూ ఇయర్ వచ్చింది కదా, కొత్త సంవత్సరం.
కొత్త సంవత్సరం వచ్చింది కదరా, మనం ఒక కొత్త అడుగు వేయాలి, మేము కూడా ఛానల్ క్రియేట్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి అన్నమాట ఈ వీడియో, అదే ఈ మాట
అది ఈ వీడియో కాదు అందరికీ.
అందరికీ. ఇప్పుడు ఛానల్ క్రియేట్ చేద్దాం క్రియేట్ చేద్దాం అనేసి ఆలోచించే వాళ్ళు తప్పకుండా క్రియేట్ చేసుకోండి. మాకు ఎటువంటి చదువు లేకపోయినా మేము క్రియేట్ చేసి ఎంతో కొంత సంపాదించుకుంటున్నాం కదా, మీరు కూడా అలాగే సంపాదించుకోవాలని నా కోరిక అనమాట.
ఎంతో కొంత ఇన్కమ్.
నేనైతే ఎనిమిదో తరగతి చదువుకున్నాను, ఈయనైతే ఐదో తరగతి చదివారు.
చాలా ఎక్కువ చదువుది
మేమే క్రియేట్ చేసుకున్నాం కదా సొంతంగానే, అంటే youtube లో వీడియోలు చూసి ఫ్రెండ్స్, అంటే సొంత టాలెంట్
సొంతంగా అంటే మన మనకు తెలదు కదా, ఏదో వీడియో చూసే క్రియేట్ చేస్తాం ఛానల్.
చూసే కదా క్రియేట్ చేయాలి. బోల్డ్ వీడియోలు వచ్చేస్తాయి, how to create అని అనేసి అడిగామంటే బోల్డ్ వీడియోలు వచ్చేస్తాయి. మనం ఇలా నా నోటితో చెప్పేదానికంటే చూసి మీరు క్రియేట్ చేసుకున్నారంటే ఇంకా బాగా క్రియేట్ చేయగలుగుతారనమాట. చెప్పిన దానికంటే చూసేదే కదా బుర్రకెక్కుతుంది బాగానే. అందుకనేసి మీరు కూడా తప్పకుండా ఛానల్ క్రియేట్ చేసుకోండి.
ఈ కొత్త సంవత్సరం మనకి ఏదో పని కొత్తగా ఉండాలి కాబట్టి
కొత్త ఆలోచన, కొత్త అడుగు ముందుకెయ్యాలి,
మీ దగ్గర ఏదైనా కంటెంట్ యూజ్ఫుల్ కంటెంట్ ఉంటే పెట్టండి ఫ్రెండ్స్.
తప్పకుండా పెట్టండి. ఎందుకంటే నాకు చదువు లేదు, ఎటువంటి కంటెంట్ పెట్టాలన్న ఆలోచన కూడా లేదు, ఇంకందుకే home vlogs చేస్తున్నాను అనమాట.
డైలీ వ్లాగ్స్ చేసుకుంటుంది.
అందుకనేసి తప్పకుండా మీరు కూడా ఛానల్ క్రియేట్ చేసుకుని మీరు కూడా ఎంతో కొంత నాలాగే రెవెన్యూ సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను నేనైతేనే. ఓకేనా ఫ్రెండ్స్? youtube pement మనకి ఎంత వచ్చిందో చెప్తాను. ఫోర్త్ pement అనమాట. bonus అయితే మనకి ముప్పై డాలర్లు వచ్చినాయి అన్నాను కదా ఫ్రెండ్స్. bonus ఇంకా ఫోర్త్ pement కలిపి కొత్త డ్రెస్ కొనుక్కున్నాను నేనైతేనే.
డ్రెస్లో చెప్తున్నా డాటా డైరెక్ట్గా మన చిన్న ఛానల్ కదా, ఎందుకు డైరెక్ట్ మనకి అందులోనూ చదువుకోలేదు కదా, ఎలా చెప్పడమే బెటర్ చెప్పు.
డ్రెస్ ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. డైరెక్ట్గా చెప్ప డైరెక్ట్గా చెప్ప ఉమ్. ఆ కొత్త డ్రెస్ మనం వెయ్యి రూపాయలు పెట్టుకుంటే ఇలాంటి డ్రెస్సులు పది డ్రెస్సులు కొనగలను అనమాట. అన్నీ వచ్చినాయి bonus, ఇంకా ఫోర్త్ pement కలిపి ఆ, అన్ని వచ్చినాయి ఫ్రెండ్స్. ఎంత వచ్చినాయి అన్నది కామెంట్స్లోను
ఈ డ్రెస్ ఒకటి వెయ్యి రూపాయలు అయితే పది కొనొచ్చు అంతే.
పది కొనొచ్చు.
అంతే అంతే.
కామెంట్స్లోనే కూడా రాయకండి ఫ్రెండ్స్, అలా కూడా రాయకూడదంట
పర్లే, కామెంట్లో పర్లేదు.
అంటున్నారు కదా. మీరైతే గెస్ట్ చేయండి ఎంత వచ్చింది అన్నదేనే. ఆ, మీ వల్లే ఈ- నా చేతిలోకి డబ్బులు వచ్చినాయి. ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలా. మన ఛానల్ ఇంకా ముందుకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇంకేంటి,
అలాగే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
అందుకే వీడియో చేయకపోవడం, మాట్లాడుతున్నారు అసలు.
సరిగా మాట్లాడుతాం రాదు ఫ్రెండ్స్. అంటే ఇన్ని వీడియోలు తీసాం కానీ ఇప్పుడు ఇంకా నేర్చుకోలేదు మాట్లాడుతున్నాం.
ఆ, డైరెక్ట్గా మాట్లాడి వీడియోలు అసలు చేయడం కష్టంగా ఉంటుంది. మామూలుగా బ్లాగింగ్ అయితే ఏదోలా చేసేస్తాం కానీ కొంచెం కష్టం.
మరి డబ్బులు ఏం చేస్తా?
ఈ డబ్బులతోనా పిల్లలకి బట్టలు కొన్నాం, క్రిస్మస్ కొన్నాం ఒక జత, మళ్ళీ ఇంకో కొన్నాం.
అవి వీడియో తీయలేదు.
వీడియో తీయలేదు, చెప్పాను ఆల్రెడీ, వీడియో తీయడం కుదరలేదని. ఆ, మరి నాకు కూడా కొనలేదు కదా ఇంకానే. ఈ డ్రెస్ అయితే కొన్నాడు ఫ్రెండ్స్. ఇంకేమేమి కొన్ కొనుక్కున్నప్పుడు మళ్ళీ చూపిస్తాను అనమాట.
అన్నీ అన్నీ కలిపి చూపుతుంది. బీరువా నిండిపోయిందా లేదా?
ఇప్పుడు ఈ డబ్బులతో బీరువా నిండబడేద్దాం అయితేనే.
అవి ఈ డబ్బులకి ఏం వచ్చేస్తాయి? ఎలా కొట్లో పట్టుకెళ్తుంటే టుప్పులు అయిపోతాయి.
ఆ. ఎండింగ్ చేసేద్దాం.
చెప్పే.
ఆ? చేతులు కూడా ఎలా అయిపోతున్నాయో చూడండి ఫ్రెండ్స్. పాపం బస్తాలు మోసి మోసి గిల్లు గిల్లుకుంటున్నాడు, పర్లు ఊడిపోతున్నాయి బస్తాలు మోసి మోసి మోసి.
మరి పని చేసి పర్లు ఊడిపోయాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితేనే. మీరు చేసే సపోర్ట్కి ఈ డబ్బులు అయితే నా చేతికి వచ్చినాయి. Thank you so much friends. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends, thank you so much.
Thank you all.